ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు తులారాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. ముందుగా తులారాశి వారికి మొదలవటమే కొంతవరకు వారి సంతానం గురించిన ఆలోచనతోటి మొదలవుతుంటుంది. ముఖ్యంగా మీరు కనుక ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు అని అనుకున్నా, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో ఏమైనా పెడుతున్నారు అనుకున్నా, లేకపోతే కొంతవరకు ఫైనాన్స్ రంగాల్లో ఉన్నవారు ఎవరైనా అనుకున్నా, ట్రేడింగ్ చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా కొంత జాగ్రత్త అయితే వహించాలి. అలాగే మార్కెటింగ్ రంగాలలో ఉన్న వాళ్ళకి, లేకపోతే కొత్తగా ఆర్డర్స్ తీసుకుంటాం అనే వారికి వీరందరూ కూడా కొంత ఇబ్బంది పడే అవకాశాలు మాత్రం లేకపోలేదు. అయితే ఇదే మీకు కొంతవరకు కంటిన్యూ అవుతోంది. అయితే ఇక్కడ మెయిన్గా గమనించాల్సిన విషయం ఏమిటంటే 13వ తారీఖు తర్వాత నుంచి మాత్రమే అనేక విషయాలలో మార్పు అనేది గోచరిస్తుంది. ముఖ్యంగా ఏమైనా సరే ఒక రిలేషన్షిప్ పరంగా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటే ఆ విషయాలలో మీకు అనుకూలత అనేది ఉంటుంది. అలాగే మీ ఆరోగ్యం కూడా కొంతవరకు కుదుట పడేందుకు అవకాశాలు ఉంటాయి. దీంతో పాటుగా వృత్తిపరంగా కూడా కొంత అనుకూలత అనేది ఉంటుంది. అయితే ఇక్కడ కూడా 14వ తారీఖు దగ్గరకు వచ్చేటప్పటికి ముఖ్యంగా వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు మాత్రం కొంత ఇబ్బంది పడటం అనేది కనపడుతుంది. డెసిషన్స్ తీసుకుంటున్న వాళ్ళు, అంటే మన డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాం కదా, డెసిషన్స్ కొంత ఆలస్యంగా తీసుకోవడం కానీ, లేకపోతే అనుకుంటున్న పనులు కొంత ఆలస్యంగా అవటం కానీ, లేకపోతే చేస్తున్న పనులు వాయిదా పడటం కానీ, అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా పనుల విషయంలో కొంత ఆలస్యం అవటం, అనుకున్న విధంగా ఫాస్ట్గా పనులు పూర్తి కాకపోవటం, ఇలాంటివి కొంతవరకు కనపడుతూ ఉంటాయి. అయితే ఇది మీకు కొంత ఇంప్రూవ్ అవుతుంది. అయితే ఇంప్రూవ్మెంట్ అనేది మాత్రం కొంత ఎక్స్ట్రా హార్డ్ వర్క్ చేస్తేనే ఇంప్రూవ్ అవుతుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా మార్పులు కోరుకుంటున్న వారికైతే అంత అనుకూలత గోచరించట్లేదు. ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళే వారికి కూడా అంత పాజిటివ్గా ఉండే అవకాశాలు కనిపించటం లేదు. ఆర్థికంగా కొంత ఇబ్బంది అనేది లేకపోయినా మిగతా విషయాలలో మాత్రం ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సంతానం పరంగా, వారి ఆరోగ్య పరంగా, వారి అభివృద్ధి పరంగా, వారి చదువు పరంగా, వారి పెళ్ళిళ్ళ పరంగా, వారి ఉద్యోగ పరంగా కొంత మీరు ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా రెండో విషయం ఏమిటి అని అంటే మీ ఆరోగ్యం గురించి మీరు శ్రద్ధ వహించాలి. అలాగే కొంతవరకు ప్రయాణాలు ఉండటము, రుణాలు తీసుకోవడము ఇలాంటివి కూడా మీకు కొంత కనపడుతూ ఉంటాయి. మూడో విషయం ఏమిటి అని అంటే మీ యొక్క అధికారులతోటి, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ముఖ్యంగా వాళ్ళ యొక్క ఉన్నతాధికారులతోటి కొంత ఇబ్బంది పడే అవకాశాలు, కొంత మాట పడాల్సిన పరిస్థితులు, పనులు మీ మీద ఎక్కువగా మోపటం కానీ, లేకపోతే చెప్పిన పని మీరు సవ్యంగా నిర్వహించలేదు అనుకోవడం కానీ, ఇలాంటివి ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయి. మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారు, మిగతా రంగాలలో ఉన్నవారు, IT రంగంలో ఉన్న వారికి మీద కూడా కొంతవరకు ఒత్తిడి కానీ ప్రెషర్ కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఒక రకంగా మీరు చూడండి, ఓవరాల్గా చూసుకుంటే అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ మీకు అందుబాటులోనే ఉన్నాయి, కానీ ఏది కూడా మీ చేతి వరకు రావటం లేదనమాట. అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే ఆర్థికంగా కూడా అంత అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత వెసులుబాటు కానీ, మీరు ఎక్స్పెక్ట్ చేసినంత పాజిటివిటీ కానీ ఇక్కడ గోచరించట్లేదు. కొంత ఇబ్బంది పడుతున్నారు, బట్ చాలా ఇబ్బంది పడిపోయి చాలా మదన పడాల్సిన పరిస్థితులు కూడా ఇక్కడ మనకేమీ కనిపించటం లేదు. సో ఒక రకంగా చెప్పాలంటే 10 రోజులు కూడా కృషి ఎక్కువగా ఉంటుంది, శ్రమ ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంతవరకు పనులు కూడా అవుతూ ఉంటాయి, కానీ స్లో పేస్లో అవుతూ ఉంటాయి. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా, మీరు కావాలనుకుంటున్నట్టుగా, మీరు కోరుకుంటున్నట్టుగా పనులు జరిగే అవకాశాలు మాత్రం కొంత తక్కువగా ఉన్నాయనే మనం చెప్పుకోవాలి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు పాటించాలో గమనిద్దాం. ముఖ్యంగా 11వ తారీఖున ఏకాదశి ఉంది కాబట్టి స్వామివారి దర్శనం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకోవటం, అలాగే విష్ణు సహస్రనామాలు చదవటం, లేదా విష్ణు పంజర స్తోత్రం అని ఉంటుంది, అది చదవండి. దీని వలన ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో, ఏ రకంగా మీరు ఏ ఇబ్బందులతోటి ఒక పంజరంలో చిక్కుకుపోయి ఉన్నారో అందులో నుంచి మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ ఒక దారి కనపడుతుంది. ఇంకోటి ఏంటంటే హనుమద్ వ్రతం ఉంది. హనుమద్ వ్రతం వలన ఏమవుతుంది, మీకు ముఖ్యంగా ఆర్థిక పరంగా కానీ, శత్రువుల పరంగా కానీ, లేకపోతే ముఖ్యంగా కోర్టు కేసులు లాంటివి ఉండటం కానీ, ఏవైనా సరే భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు ఉండటం కానీ, ఇలాంటివి ఉంటే స్వామివారిని గనక అంటే హనుమంతుల వారిని గనక ఆరాధిస్తే మీకు చాలా వరకు అనుకూలత ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఈరోజు స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, అలాగే స్వామివారి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, దీంతో పాటు మీరు స్వామివారికి సంబంధించి అర్చన చేయించండి. చాలా చక్కటి ఫలితాలు మీకు కనపడతాయి. దీంతో పాటు ముఖ్యంగా తమలపాకులతోటి కనుక స్వామివారిని పూజిస్తే మీకు ఇంకా మంచి రిజల్ట్స్ అనేవి కనపడతాయి. ఇంకా దీంతో పాటు మనకి 14వ తారీఖు దత్త జయంతి ఉంది. ఎవరికైతే సంతాన పరంగా చిన్న చిన్న సమస్యలు కలుగుతున్నాయో, వారి ఆరోగ్యం గురించి, వారి విద్య గురించి, వారి సెటిల్మెంట్ గురించి, వారి పెళ్ళిళ్ళ గురించి, ఉద్యోగాల గురించి, ఇలాగా లేకపోతే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్న వారు, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు, ట్రేడింగ్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు, షేర్ మార్కెట్స్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు, మార్కెటింగ్ చేస్తున్న వారు, మీరందరూ కూడా దత్త జయంతి రోజున స్వామివారి దర్శనం చేసుకోవటం, అలాగే స్వామివారికి గనక మీరు చక్కెర పొంగలి నైవేద్యం పెడితే అద్భుతమైన రిజల్ట్స్ మీకు కనపడతాయి. వీటన్నిటితో పాటు 18వ తారీఖు మనకి సంకటహర చవితి ఉంది కాబట్టి సంకటహర చవితి రోజున వినాయకుడిని ఆరాధన చేయటము, అలాగే స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, స్వామివారికి బిల్వదళాలు పెట్టండి. బిల్వదళాలు పెట్టడం వల్ల పనులు మీకు సాకారం అవుతాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా మీకు చాలా చక్కటి యోగ్యత అనేది కనపడుతుంది. ఇవి తులారాశి వారి ఫలితాలు. శుభం.